విజయవాడ కేంద్రంగా విద్యుత్ ఉద్యోగుల జేఏసీ మహాధర్నాకు కొన్ని వేల మంది పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖలో వివిధ హోదాల్లో పనులు చేసిన వారు, ఉద్యోగుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. మా డిమాండ్స్ నెరవేర్చకపోతే మేము సమ్మెకు పోతాము అని యాజమాన్యానికి, ప్రభుత్వానికి, అమరావతిలో ఉన్న వారికి మన స్వరం వినబడాలి, మన నినాదం కూడా బలంగా వినబడాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వస్తుంది మొత్తం చెప్తున్నాం సార్. లేడీస్ అరేంజ్ చేసినటువంటి అన్ని కూడా లెగాలి.
దయచేసి కూర్చోండి. ఎవరు
దయచేసి స్టేజీ ముందు ఉన్న గ్రీన్ మ్యాట్ అంతా కూడా ఖాళీ చేయాలండి. అందరికీ సీట్లు ఉన్నాయి, వెనక కూర్చుంటే అందరికీ క్లియర్ గానే కనిపిస్తుంది. ఏర్పాట్లు చేశారు మన జేఏసీ నాయకులు. దయచేసి అందరూ ఒక్క ఓపికగా కూర్చుంటే మనం కార్యక్రమం మొదలు పెట్టుకుందాం.
మహిళలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. పదే
విద్యుత్ జేఏసీ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
ఏసీ వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏసీ వర్ధిల్లాలి.
సోదరులారా, ఇప్పుడు మనమందరం కూడా ఒక్కసారి విద్యుత్ సౌధకు వినిపించే విధంగా మన నినాదం తెలియజేయాలి. విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ ఉద్యోగుల ఐక్యత, విద్యుత్ జేఏసీ, విద్యుత్ జేఏసీ జిందాబాద్.
లేడీస్ సీట్లు కూడా ఖాళీ చేయండి.
సోదరులారా, ఆడవారిని గౌరవించడం మన ఉద్యోగులుగా మనకు తగనటువంటి విషయము కాబట్టి అందరూ సహకరించండి. మొదటిగా
కుర్చీలు ఉన్నాయి, ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి, దయచేసి కూర్చోండి ప్లీజ్. డిసిప్లిన్ గా ఉండండి ప్లీజ్.
దయచేసి అందరూ ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఫిల్ అయిపోయింది, అక్కడే బ్యాక్ సైడ్ ఉన్న చైర్స్ లో ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాము. ఎల్ఈడి స్క్రీన్స్ ఉన్నాయి, మీకు ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా మీకు అక్కడ అగుపిస్తుంది. దయచేసి.
జిందాబాద్, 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 జిందాబాద్.
సోదరులారా, ముందుగా ఈ కార్యక్రమం ప్రారంభించబోయే ముందు.